నమస్తే అండి. చాలామంది గులాబీ పువ్వులు పుయ్యట్లేదు, మొగ్గలు మాడిపోతున్నాయి, ఎండిపోతున్నాయి అని అంటున్నారు. అయితే చూస్తున్నారు కదా, ఇంత వర్షంలో కూడా ప్రతి కొమ్మకి మొగ్గేనండి. మీరు గమనిస్తే కనుక ఎక్కడ అనేది మొగ్గ మాడిపోవడం కానీ ఎండిపోవడం కానీ లేదండి. పూలతో అయితే కళకళలాడుతూ ఉంటుంది. ఏమి లేదండి, వీటికి వచ్చేసి పెస్ట్ వస్తూ ఉంటుంది, కానీ మనం ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఈ మొగ్గ నిలబడిపోద్ది. నిలబడిపోయిన మొగ్గలన్నీ ఇలా పువ్వులుగా మారుతుందండి. నేనైతేనండి వీటికి ఎక్కువగా ఫంగస్ అనేది, Black fungus అనేది వస్తుందండి. ఆ వచ్చినప్పుడు ఏం చేస్తానంటే, ఇదిగోండి ఇలాగ వస్తుంది కదా, అంటే ఇది పువ్వు వచ్చినప్పుడు నేను కట్ చేసిందండి, ఇదైతే ఫంగస్ కాదు, ఇలాగ ఎండిపోద్ది అనమాట. నాకైతే ఎక్కడ మీకు చూపిద్దామన్నా కూడా లేదండి, కాండం ఎండిపోయింది. దానికి వచ్చినప్పుడు అండి కొంచెం సాఫ్ అయితే వేస్తాను. అయితే నేను చూస్తున్నారు కదా, దీంట్లో జీవామృతం స్ప్రే చేస్తాను, జీవామృతం వేస్తాను. ఈ పువ్వుకి ఇట్లాగా ఈ పువ్వు ఉంటుంది కదా, ఈ పువ్వుని తెంచేసి ఇట్లాగే దీంట్లో వేసేస్తానండి. ఇవే వీటికి కంపోస్ట్ అయిపోద్దండి. ఇది అండి నా గులాబీ తోట రహస్యం. అయితే మొగ్గ అయితేనండి మాడిపోతుంది అనుకుంటే 1 లీటర్ వాటర్కి కొంచెం హాఫ్ స్పూన్ అండి కలిపేసి స్ప్రే చేసేయండి మొక్క అంతటికి. మీకు ఎక్కడ ఫంగస్ అనేది ఉండదు, చెట్టు కూడా చాలా హెల్దీగా పెరిగిద్ది. ఇలాగ పువ్వులతో రోజు కళకళలాడుతూ ఉంటుందండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.